కేసీఆర్ని jagan ఫాలో అవుతున్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరగాల్సి ఉండగా కేసీఆర్ ముందుగానే అంటే రెండు వేల పద్దెనిమిదిలోనే అంటే ఆరు నెలల ముందుగానే ఎన్నికలకు వెళ్లారు. అంటే తన మీద జాతీయ రాజకీయాల ప్రభావం పడకుండా జాగ్రత్తగా మేనేజ్ చేసుకున్నారు కేసీఆర్. అయితే ఆయన ప్లాన్ చక్కగా వర్కౌట్ అయింది. అప్పుడు ఆయన్ని దెబ్బ కొట్టడం కోసం Congress, communist, T D P, Kodandaram party, Telangana Janasamithi అన్నీ కలిసిపోయి కేసీఆర్ మీద విరుచుకుపడ్డాయి. అయితే అప్పుడు కేసీఆర్ చేసిన ప్రసంగాలు జనాల్లోకి బాగా వెళ్ళాయి. టీడీపీ, కాంగ్రెస్ ఇంతవరకు పరిపాలించినా ఏం చేశాయి? ఏమీ చెయ్యలేకే అన్ని పార్టీలు ఏకమయ్యాయి. ఇప్పుడు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను మళ్ళీ ఏపీకి అప్పజెప్పేస్తాయంటూ కేసీఆర్ చేసిన ప్రసంగాలు అప్పట్లో హైలైట్ అయ్యాయి. దాంతో కేసీఆర్కి ప్రజలు పట్టం కట్టారు. అలా అప్పటి ఎన్నికల్లో మంచి మెజార్టీ సాధించుకున్నారు కేసీఆర్. ఇప్పుడు సేమ్ అదే ఫార్ములాను ఫాలో అయ్యారు jagan. ఢిల్లీ పెద్దలతో కలిసి అన్ని పార్టీలు ఏకమై తమ మీదకు విరుచుకుపడ్డాయన్న విషయాన్ని jagan ప్రజల్లోకి బాగానే తీసుకెళ్లారు. పేదల కోసం నిలబడిన తనను చంపేయడానికి చూస్తున్నారంటూ ఘాటుగానే ప్రసంగించారు కూడా. భారతదేశంలో ఇంతవరకు ఎవరూ ఇలాంటి సంక్షేమ పథకాలు పేదలకు ఇవ్వలేదు. అలాంటి వాళ్ళంతా తమ మీడియాను అడ్డు పెట్టుకుని కుట్ర చేస్తున్నారని తన ప్రసంగాల్లో బాగా చెప్పారు jagan. ఒకడిని దెబ్బ కొట్టడానికి ఇంతమంది జట్టు కట్టారు అంటూ ప్రజలకు వివరించారు. అక్కడ తెలంగాణలో కేసీఆర్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక బక్కోడిని కొట్టడానికి ఇన్ని పార్టీలు ఏకమయ్యాయంటే ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో jagan ఒక్కడిని కొట్టడానికి ఇంతమంది ఏకమయ్యారన్నారు. మరి ఈ ఫార్ములా ఇప్పుడు ఏపీ ఎన్నికల్లో jaganకి కలిసొస్తుందా లేదా చూడాలి.